ఎక్కడైనా కొండ ప్రాంతాల్లో వచ్చి ఏదైనా గుడికి వెళ్ళాలి, ఇంకెక్కడికైనా వెళ్ళాలి అంటే బస్సు ఎక్కుతున్నారు అధ్యక్ష. కాబట్టి గిరిజనులందరూ యాభై ఏళ్లకే పెన్షన్లు తీసుకుంటూ ఐటీడీఏ ద్వారా ట్రైకార్ లోన్లు తీసుకుంటూ గిరిజనులందరూ కూడా ఇంకా గిరిజనులకు ఏమైనా చెయ్యాలి అని ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మీటింగులు పెడుతూ సూచనలు సలహాలు ఇస్తున్నారు అధ్యక్ష. ఆ ప్రకారం చేస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఇన్ని ప్రశ్నలు వేసేవా అని ప్రశ్న వేసిన వాళ్ళే బెంబేలు ఎత్తిపోయేలా సమాధానం ఇచ్చారు. చాలా అద్భుతంగా చెప్పారు, చాలా సంతోషం.
Thank you.
Question number eight nine four, విద్యాశాఖ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో యూనిఫామ్ కొనుగోలులో కొన్ని ఫిర్యాదులు అందాయి. రెండో ప్రశ్నకి సమాధానం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజిలెన్స్ ద్వారా విచారణ ఆదేశించడం జరిగింది. విచారణ నివేదిక అందిన వెంటనే చర్యలు తీసుకుంటాం. మూడో ప్రశ్నకి సమాధానం లేదండి. ప్రభుత్వం బహిరంగంగా టెండర్ సేకరణ ద్వారా సేకరించాలని ఆదేశాలు జారీ చేయటం జరిగింది. నాలుగో ప్రశ్నకి సమాధానం, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
భానుప్రకాష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి మా నగరి మరమగ్గ కార్మికులు, చేనేత కార్మికుల తరఫున కృతజ్ఞతలు చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తా అని చెప్పారు. ఎలక్షన్ అవ్వగానే అది అమలు చేశారు. దానికి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఇవాళ ఈ మరమగ్గ కార్మికులు చాలామంది కూడా ప్రొఫెషన్ వదిలేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే కుట్టు కూలీ కూడా రావడం లేదు, అక్కడ కూలి రోజువారీ కూలి కూడా రాకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు, తూకానికి అమ్మేసే పరిస్థితి ఉంది. అలాంటిది ఇవాళ మనం చూస్తున్నాం, లాస్ట్ గవర్నమెంట్లో నగరి సొసైటీ అని చెప్పేసి, వీవర్ సొసైటీ అని చెప్పేసి ఒకటి ఫామ్ చేసి దాంట్లో ఆర్డర్స్ తీసుకొని దాంట్లో కూడా కమిషన్ దండకం చేశారు అధ్యక్ష. దాంట్లో కూడా ఫస్ట్ ఆర్డర్లు అయితే మొదట విడత వాళ్ళు తీసుకున్న ఆర్డర్ వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకొని తొంభై ఐదు రూపాయలు తీసుకొని మన నెక్స్ట్ రెండోసారి నూట నలభై రూపాయలు తీసుకున్నారు అధ్యక్ష. ఆ నూట నలభై రూపాయలు తీసుకున్నప్పుడు ఏం చేశారంటే మొత్తం ఆర్డర్ అంతా కూడా తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ నుంచే సేకరించారు. కానీ లోకల్ ఎక్కడ కూడా సోర్సింగ్ చేయలే. కానీ తీసుకుంది మటుకు నగరి వీవర్ సొసైటీ పేరు మీద ఆర్డర్ తీసుకున్నారు. కానీ సప్లై చేసినంతా కూడా బయట నుంచి వస్తూ ఉంది. అలాగా మొత్తం కూడా ఇది ఒక అంటే పేరు ఒకరిది, వ్యాపారం ఇంకో దగ్గర పోతా ఉంది. అలాగే ప్రైస్ ఎస్కలేషన్ కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్, ఒకటో ఆర్డర్కి రెండో ఆర్డర్కి ఫిఫ్టీ పర్సెంట్ ఎస్కలేషన్ చేశారు అధ్యక్ష. అది కూడా అంత అమాంతం పెంచేసి ఆ డబ్బులు కూడా తీసుకెళ్ళి బయట సప్లై చేసుకున్నారు. ఇంకోటి, మనం ఇవాళ మన కళ్ళు గీత కార్మికులకి మనం చాలా ఉపాధి కల్పిస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి ఒక సర్టన్ సెక్షన్ ఆఫ్ షాప్స్ కూడా రిజర్వ్ చేశాం. అలాగే ఇప్పుడు ఇచ్చే ఆర్డర్లో ఏదైతే ఉన్నాయో మనం టెండర్ కింద ఇస్తున్నామో ఒక సర్టన్ పర్సంటేజ్ వీళ్ళకి ఎవరైతే ఈ హ్యాండ్లూమ్ కానీ లేకపోతే పవర్ లూమ్ కార్మికులకి మనం కానీ ఆక్వా ద్వారా, ఎందుకంటే మనకు నోడల్ ఏజెన్సీ ఆల్రెడీ ఉంది మన దగ్గర, వారి ద్వారా మనకు కానీ వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు చాలా ఫ్రాగ్మెంటెడ్, వీళ్ళకి అంత ఆర్గనైజింగ్ శక్తి కూడా ఉండదు, టెండర్లో పాల్గొనడం కానీ అంత శక్తి కూడా ఉండదు. వాళ్ళకి ఒక ఆప్కో ద్వారా ఒక మనం కానీ వాళ్ళకి కానీ ఒక దారి చూపించగలిగితే ఒక ఈ ప్రైస్ పెనిట్రేషన్ కూడా వాళ్ళకి కూడా వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి పోతుంది అధ్యక్ష. లేకపోతే ఏమవుతుందంటే మొత్తం మధ్యవర్తుల మధ్యలోనే ప్రైస్ నలిగిపోతూ ఉంది. అలా కాకుండా వాళ్ళకి ఆ ప్రైస్ మొత్తం ప్రాఫిట్గా వాళ్ళు వచ్చే మొత్తం చివరిదాకా పోవాలి అంటే కూడా ఆప్కో లాంటి నోడల్ ఏజెన్సీని వాడుకొని వాళ్ళకి ఇవ్వగలిగితే మొత్తం ప్రైస్ కూడా బెనిఫిట్ వాళ్ళకే వస్తుంది. దాన్ని కూడా కొద్దిగా మంత్రివర్యులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇది వాళ్ళకి ఫ్రాగ్మెంటెడ్ పీపుల్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఒక ఆప్కో ద్వారా నోడల్ ఏజెన్సీ తీసుకొని ఒక certain percentage of cloth requirement ఏదైతే ఉందో అదంతా కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళ తగ్గ వాళ్ళ తగ్గ క్వాంటిటీని వాళ్ళకి కానీ రిజర్వ్ చేయగలిగితే వాళ్ళకు కూడా మనం ఒక దారి చూపించిన వాళ్ళు అవుతాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి గారు ఇందులో కూడానా?
ఆ,
ఏది వదలరు.
ఏం లేదు సార్, యువ నాయకత్వంలో ఎలా ఉండాలో అలా ఉంది కనుక చెప్పాల్సిన మాట ఉంది సార్. ఒకటి, చేనేత రంగాన్ని కాపాడటం కోసం లోకేష్ గారు తీసుకున్న శ్రద్ధ మనకు తెలుసు. అమరావతిని కేంద్రం చేసుకుని ఒక అవగాహన ఆలోచనలో వెళ్తూ ఉన్నారు. అలాగే స్కూల్ పిల్లలకు సంబంధించి గత ఐదేళ్లలో బూట్లు ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు ఊడిపోయాయి సార్, బెల్ట్లు అక్కడే ఊడిపోతూ ఉండేవి, బట్టలు మాత్రం చీకిపోయినట్టుగా ఉండేవి. అయితే ఈ సంవత్సరం లోకేష్ గారి నాయకత్వంలో బట్టలు కానీ బెల్ట్లు కానీ బూట్లు కానీ సకాలంలో ఇవ్వడం, బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ సకాలంలో ఇచ్చినందుకు వారిని అభినందన తెలియజేస్తా ఉన్నాను. క్వాలిటీ పిల్లలు ఎక్కడ చూసినా చక్కగా ఆనందంగా వారు ఆ బట్టలు వేసుకుంటే మాకు అంత సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఏదైతే భాను ప్రకాష్ గారు చెప్పినట్టుగా చేనేతను కాపాడాలంటే కొన్ని వృత్తుల్ని ప్రొటెక్ట్ చేయాలి, కొన్ని రకాల వస్తువు ఉత్పత్తిని పవర్ లూమ్స్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ తెచ్చిపెడితే వీళ్ళకి పని లేకుండా పోతుంది సార్. చాలామంది చేనేత కార్మికులు ఇష్ట కష్టాల పాలైపోతున్నారు, పని లేకుండా ఉంది. వాళ్ళకి ఎంఎన్ఆర్ చేస్తే కొంత డబ్బు వచ్చేది, అది కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. రోజంతా భార్యాభర్త కష్టపడితే రెండు వందల రూపాయలు రావట్లేదు సార్. పని లేదు, ఒక పక్కన పని లేదు, ఇంకో పని చేయలేరు. చేనేత కార్మిక కుటుంబాలు ఇంకో పని చేయలేని పరిస్థితి. వారికి తెలుసు. బంగారం వృత్తి పనిలోకి వెళ్ళారు, దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ అన్ని చోట్ల జరగటం వల్ల ఆప్కో బకాయిలు చెల్లించడం లేదు సార్. ఆప్కో బకాయిలు సత్వరమే చెల్లించి సొసైటీని ఫంక్షన్లోకి తేవాల్సి వస్తుంది. డిఫంక్ అయిపోతున్నాయి సొసైటీలన్నీ. సొసైటీకి ఎలక్షన్లు పెట్టించండి సార్. సొసైటీలకు ఎలక్షన్ పెట్టించి డైవర్ట్ కాదు సార్.
మనం స్కూల్ డ్రెస్సుల నుంచి డైవర్ట్ అయిపోతున్నాం సార్.
ఎందుకంటే ఈ ఈ రూపేణ వృత్తి లభించదు కనుక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తీసుకునే బట్టలు కానీ అవన్నీ మన చేనేతకి ప్రొవైడ్ చేసినవి కనుక మనం కొనగలిగితే వాళ్ళు కొంత రక్షణ కల్పించవచ్చు. దాని మీద ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేయడమే నా ఉద్దేశం సార్.
అధ్యక్ష, ఈ ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. భానుప్రకాష్ గారి కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా తాతయ్య కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు చాలామంది ఇబ్బంది పడే విషయం వాస్తవ అధ్యక్ష. అందుకే పాదయాత్రలో నేను వాళ్ళని కలిసినప్పుడు ఆనాడు మన హామీ ఇచ్చి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగ్గాలు ఉన్నాయో వాళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పాము. ఆ హామీ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మనము గతంలో కూడా దీని గురించి చాలా చర్చలు జరిగినాయి. ఎంత కొంత రిజర్వేషన్ ఇవ్వాలి, కొంత శాతం చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందజేస్తే బాగుంటుందని కూడా గతంలో కోరుతాం అధ్యక్ష. ఇదేంటంటే ఒక స్ట్రక్చరల్ చేంజ్ రావాలి. ఇది సింపుల్గా ఒక జియో ఇష్యూ చేసి మేము చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో ఆ సప్లై చేయలేకపోయారు అధ్యక్ష. అంటే కొంత కొన్నేమో ఒకటి షర్టింగ్ చేయగలుగుతా ఉంటారు, కొంతమంది వేరే చేయగలుగుతూ ఉంటారు. అదేవిధంగా డైమెన్షన్స్ ప్రాబ్లం కూడా వచ్చింది, అంటే విత్ ఆఫ్ the cloth కూడా ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష. రెండో అంశం కూడా అధ్యక్ష, మేమందరం మంత్రులందరూ కూడా మేము అనుకుంటూ ఉంటాం, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు పెద్ద చెక్ పోస్ట్గా తయారైపోయారు. ఎందుకంటే ఆయనకున్న ఇబ్బందులు ఆయనకున్నాయి, ఆర్థికంగా ఇంకా రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం ఏ ప్రైస్తో అయితే కొనుగోలు చేయాలనుకుంటుందో ఒక కంపెటిటివ్ బిడ్డింగ్లో వెళ్ళినప్పుడు దాంట్లో మనల్ని ఎట్లా పోటీ పడాలి, ఎలా మెరుగైన వస్త్రాలు అందించాలి దానిపైన మనందరం కూర్చుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం ఇక్కడున్న మూడు నియోజకవర్గాలకు సంబంధించిన కాదు, సుమారుగా యాభై నియోజకవర్గాల్లో చేనేత సోదరులు పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేస్తారు. నేను చూసా ప్రొద్దుటూరులో ఉన్నారు, ధర్మవరంలో చూశాను. సో యూనిఫామ్ విషయంలో ఎట్లా ప్రైస్ కంపెటిటివ్నెస్, రెండో పక్కన వచ్చేసి సరైన dimensions, so that cloth cutting అప్పుడు షటిల్ చేసేటప్పుడు వేస్టేజ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉందో అది మనందరూ ఒకసారి కూర్చుని మాట.